నువ్వేదో నేను మంచోడిని అనుకుంటున్నావు, నీ వెంట పెట్టుకుందాం అనుకుంటున్నావు, బలహీనున్నయ్యా, అస్థిరున్నయ్యా, ఎన్ని చెప్పకుండా పాపాత్ముడను ప్రభువా నన్ను విడిచిపో అంటే నీకు పనికొచ్చే వాళ్ళని వెతుక్కోయ్యా. నువ్వు నా దోని దగ్గరికే ఎందుకు వచ్చావో, నాకే ఈ కార్యం ఎందుకు చేశావో నాకు అర్థమైంది. నేను నీకు పనికిరానయ్యా, నీ స్థిరం లేనున్నాయా, చించల బుద్ధి ఉన్నాయా, నీ క్రమమైన కాదయ్యా, నా దగ్గరికి వచ్చావు అంటే యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని సీమోను పేతురు అంటే, ఆ నువ్వు నిజంగా పాపాత్ముడు, నీ పాపాలన్నీ నాకు తెలిసి అంటలా యేసయ్యా. ఏమంటాడు తెలుసా? సీమోను నన్ను వెంబడించు, నువ్వు మనుషుల్ని పట్టే జాలర్నిగా చేస్తాను.